ముప్పై మూడు జిల్లాలను కుదించేందుకు రంగం సిద్ధం చేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎన్నికల కోడ్ ముగియగానే ఈ ప్రక్రియపై ఫోకస్ పెట్టనున్న రేవంత్ రెడ్డి. ముప్పై మూడు జిల్లాలను కుదించేందుకు రంగం సిద్ధం చేసుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. పదిహేడు పార్లమెంటు స్థానాల్లో ఒక్కో జిల్లా చొప్పున పునర్విభజన చేసేందుకు రెడీ అవుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఎన్నికల కోడ్ ముగియగానే ఈ ప్రక్రియపై ఫోకస్ పెట్టనుంది సర్కార్. జిల్లాల పునర్విభజనపై telangana సర్కార్ కసరత్తు ప్రారంభించింది. పాలన సౌలభ్యం కోసం జిల్లాల సంఖ్యను ప్రస్తుతం ఉన్న ముప్పై మూడు నుండి పదిహేడుకు కుదించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటికే జిల్లా విస్తరణ అశాస్త్రీయమని విమర్శించిన సీఎం రేవంత్ రెడ్డి ఆ దిశ చర్యలు చేపట్టనున్నారు. జిల్లాల పునర్విభజన ప్రక్రియను సమీక్షించేందుకు జ్యుడిషియల్ కమిషనర్ను ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ యోచిస్తోంది. పరిపాలనా సౌలభ్యం కోసం పది జిల్లాలకు ఇరవై మూడు కొత్త జిల్లాలుగా మార్చింది గత ప్రభుత్వం. ముప్పై మూడు జిల్లాల ఏర్పాటుతో రాష్ట్ర రూపురేఖలే మారిపోయాయి. పాత జిల్లాలు ఒక్కో చోట ఐదు జిల్లాలు విడిపోవడంతో ప్రజల్లో అనేక సమస్యలు తలెత్తాయి. పాలన కూడా కొంత ఇబ్బందిగా మారింది. ఒక ఎంపీ నాలుగు జిల్లాల పరిధిలో రావడం నిధులను ఖర్చు చేయడంలో తీవ్ర ప్రభావం చూపుతోంది. అంతేకాక స్థానిక పరిపాలనలోనూ అనేక ఇబ్బందులు తలెత్తుతున్నాయంటూ అనేక ఫిర్యాదులు వచ్చాయి. వీటన్నింటినీ నిశితంగా పరిశీలించిన కాంగ్రెస్ జిల్లాల ఏర్పాటుతో ఏర్పడిన సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చింది. అంతేకాదు, ఎన్నికలకు ముందు నూతన జిల్లాలు, మండలాలను ఏర్పాటు చేస్తామని కాంగ్రెస్ అభయహస్తం మేనిఫెస్టోలో చేర్చింది. కొత్తగా ఏర్పాటు చేసే ఒక జిల్లాకు పివి నరసింహారావు పేరు పెడతామని, జనగాం జిల్లా పేరు సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ జిల్లాగా మారుస్తామని హామీ ఇచ్చింది కాంగ్రెస్. దీంతో కొత్త జిల్లాల ఏర్పాటుతో ప్రజల ఇబ్బందులను అధిగమించేందుకు, పునర్వ్యవస్థీకరణ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఎన్నికల కోడ్ ముగియగానే ఈ ప్రక్రియపై ఫోకస్ చేస్తోంది సర్కార్. దీనికోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నియోజకవర్గాల పునర్విభజన సమయంలో అప్పటి ప్రభుత్వం కమిటీ ఏర్పాటు చేసింది. అదే తరహాలో ఉన్నత అధికారులతో జ్యుడిషియల్ కమిషన్ను ఏర్పాటు చేయనుంది ప్రభుత్వం. కమిటీకి అందించే మార్గదర్శకాల మేరకు జిల్లాల విభజనపై నిర్ణయం తీసుకోవాలని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తోంది. జిల్లాల విషయంలో తమ ప్రభుత్వ ఆలోచనను అసెంబ్లీలో ప్రతిపాదించాలని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తోంది. ఈ విషయమై ఇతర పార్టీల వైఖరిని తెలుసుకున్న తర్వాత ఏం చేయాలనే దానిపై కాంగ్రెస్ సర్కార్ నిర్ణయం తీసుకోనుంది.
మన
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.